ఆహా ఆహా, నా తపస్సు ఫలించింది. ఆనంద డోలికల్లో తేలియాడే ఆది దంపతుల దివ్య దర్శన భాగ్యం కలిగి నా జన్మ సార్థకమైంది. ధన్యోస్మి ధన్యోస్మి.
శివానంద, మహర్షివై కూడా సమయ సమయాలను విస్మరించి మమ్మల్ని సమీపించి మా ఆనందానికి అంతరాయం కలిగిస్తావా? మా ఏకాంతానికి భంగం కలిగిస్తావా?
నీవు లేని ఏకాంత స్థలం ఎక్కడుంది తల్లి?
నీ మాయమాటలతో నా మనసు మార్చలేవు శివానంద. భక్తి పారవస్యంతో యుక్తాయుక్త విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయిన నీవు ఈ కొండ మీద ఒక బండరాయిగా మారిపో.
కాత్యాయని, నీ కోర్కెను తీర్చుకోవడానికై పరమశివుడితో భూలోకానికొచ్చావు. నా కారణంగా నీ కోర్కె తీరలేదన్న కోపంతో నన్ను శపిస్తావా తల్లి? శపించే శక్తి నీకే కాదు తల్లి, నాకు ఉంది. నేను బండరాయినైతే నువ్వు ఆ బండరాతిని పీఠంగా చేసుకుని కోరికలు తీర్చుకునే కామాక్షిగా కాకుండా భక్తుల కోరికలు తీర్చే కామాక్షిగా శాశ్వతంగా నా శిరస్సుపైనే నిలిచిపోవాలి. భక్తకోటిని ఉద్ధరించాలి.
తథాస్తు.